Hello everyone, this is Prabhakar Chouti. Welcome to the Choutis Economy. Telangana రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత టీఎస్పిఎస్సి ప్రక్షాళనకు సంబంధించి చకచక అడుగులు పడ్డప్పటికీ మళ్ళీ టీఎస్పిఎస్సికి సంబంధించినటువంటి విషయంలో కానీ, మిగతా పరీక్షల తేదీల నిర్ణయించేటటువంటి విషయంలో కానీ మళ్ళీ పాత ప్రభుత్వంలో ఎట్లయితే నిర్లక్ష్యపూరితమైనటువంటి వైఖరి ఉండేనో అదే రకమైనటువంటి వైఖరి ఉంది అనేటటువంటి అంశాన్ని మనం తెలియజేయచ్చు. ఎందుకంటే టీఎస్పిఎస్సి చైర్మన్ రాజీనామా చేసిన తర్వాత కానీ, ఆ తదనంతర కాలంలో కానీ పరీక్ష తేదీల గురించి కానీ, సిలబస్ గురించి కానీ, ఇంకా రకరకాల అంశాల గురించి విద్యార్థులు అడిగినటువంటి క్లారిఫికేషన్స్కి సంబంధించి చాలా రోజుల నుండి ఎట్లాంటి స్పష్టత కూడా విద్యార్థులకు లేదు. సో వీలైనంత త్వరగా ఈ నిరుద్యోగానికి సంబంధించినటువంటి అంశంలో కానీ, నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి అంశంలో కానీ వీలైనంత త్వరగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మరి నిర్ణయం తీసుకునేటటువంటి క్రమంలో ఇన్ని రోజులు కోర్టులలోకి పోయినటువంటి కేసులేంటి, ఇన్ని రోజులు ఎందుకు నోటిఫికేషన్లు కోర్టుల వరకు వెళ్ళాయి, కోర్టులలో ప్రధానంగా చర్చించబడినటువంటి అంశాలు ఏంటి అనేది కనుక మనం ఒక్కసారి చూస్తే, ఇప్పుడు ప్రభుత్వం జారీ చేయబడేటటువంటి నోటిఫికేషన్లు కానీ, జారీ చేసేటటువంటి సవరణకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కానీ ఇట్లాంటి తప్పులు పునరావృతం కాకుండా కనుక చూసుకోగలిగితే రాబోయే నోటిఫికేషన్లు కానీ, రివైజ్డ్ నోటిఫికేషన్లు కానీ మళ్ళీ కోర్టుకు పోకుండా వీలైనంత తొందరగా వాటి యొక్క పరీక్షలు నిర్వహించడానికి మరియు కీస్ రివైజ్డ్ కీస్ ఇవ్వడానికి, దాంతో పాటుగా ఫలితాలను కూడా వీలైనంత తొందరగా అందించడానికి అవకాశం అనేది ఉంటుంది. సో దాంట్లో భాగంగా టీఎస్పిఎస్సికి ఉన్నటువంటి, ముఖ్యంగా తెలంగాణలో పరీక్షల నిర్వహణకు ఉన్నటువంటి ప్రధాన ఇబ్బందులు ఏంటి అనేది కనుక ఒకసారి పరిశీలిస్తే చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఒక్కొక్కటిగా చర్చిద్దాం. ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఒక అభ్యర్థన అనేది. దాంట్లో మొదటి అంశం ఏంటి అని అంటే హారిజంటల్ రిజర్వేషన్కు సంబంధించినటువంటి అంశం. సో ఈ హారిజంటల్ రిజర్వేషన్కు సంబంధించినటువంటి అంశం గత రెండు సంవత్సరాల నుండే కాకుండా అంతకుముందు కూడా చాలా రకాలుగా చర్చించబడినటువంటి అంశం. ఏంటి అంశం అంటే, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము ప్రభుత్వ ఉద్యోగాలలో హారిజంటల్ రిజర్వేషన్ను అమలు చేయాలి. కానీ తెలంగాణ రాష్ట్రం ఏం చేసింది అని అంటే subordinate service rules section twenty two A Section twenty two A ప్రకారము చాలా ఉద్యోగాలకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్లలో ఈ వర్టికల్ రిజర్వేషన్ అనేటటువంటి విధానాన్ని అవలంబించాలని చెప్పేసి ప్రయత్నం చేసింది. అయితే సుప్రీంకోర్టు ఎస్టాబ్లిష్డ్ జడ్జిమెంట్ ఉంది కాబట్టి ఈ సెక్షన్ను సవరిస్తూ ఆయా పరీక్షలలో హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేయాలి అని చెప్పేసి చాలామంది హైకోర్టును ఆశ్రయించారు. ఎప్పుడు ఆశ్రయించారు? పరీక్ష నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, కొన్నిసార్లు ప్రిలిమినరీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, ప్రిలిమినరీ పరీక్ష అయిపోయిన తర్వాత కూడా కోర్టును ఆశ్రయించారు. ఎందుకు ఆశ్రయించారు అని అంటే సుప్రీంకోర్టు ఉత్తరాఖండ్ కేసులో కానీ, తర్వాత రాజస్థాన్ కేసులో కానీ, ఇవన్నిటి యూపీఎస్సికి సంబంధించినటువంటి అంశంలో కానీ హారిజంటల్ రిజర్వేషన్ని ఎలా అమలు చేయాలి అనేటటువంటి దాంట్లో స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ని ఎస్టాబ్లిష్ చేసారు. తర్వాత ఏపీకి సంబంధించినటువంటి అంశంలో కూడా ఈ హారిజంటల్ రిజర్వేషన్ మీద డిసి అంటే డిసిషన్ తీసుకోవడానికి ఎనిమిది మందితో కూడుకున్నటువంటి ఒక ఐఏఎస్ కమిటీని వేసిరు. వేసి రోస్టర్ పాయింట్లను ఎలా విభజించాలి అండ్ బ్రేకప్ వేకెన్సీస్ని ఎలా పొందుపరచాలి, ఏది రాజ్యాంగబద్ధం ఏది రాజ్యాంగబద్ధం కాదు, ఏ ప్రొసీజర్ని ఎస్టాబ్లిష్ చేస్తే మనం రిక్రూట్మెంట్ సక్రమంగా చేయవచ్చు అనేటటువంటి అంశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ప్రయత్నాలు చేసింది. దాంట్లో కొన్ని లోపాలు వచ్చినాయి. మళ్ళీ రీసెంట్గా ఇచ్చినటువంటి గ్రూప్ టూ నోటిఫికేషన్లో వాటిని సవరించడానికి ప్రయత్నం చేసింది. It goes on, చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, it will goes on. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ఈ నోటిఫికేషన్లు జారీ చేసిన తర్వాత గ్రూప్ వన్ మీద హైకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది, హారిజంటల్ రిజర్వేషన్ పాటించాలి అని. కానీ తర్వాత రెండోసారి జరిగినటువంటి పరీక్షలో కూడా బయోమెట్రిక్ వల్ల అది రద్దయింది. కానీ మళ్ళీ హారిజంటల్ రిజర్వేషన్ ఇష్యూను రిజాల్వ్ చేయకుండానే కొత్తగా మళ్ళొకసారి ఎగ్జామ్ పెట్టడానికి ప్రయత్నం చేశారు. దీని మీద కూడా హైకోర్టు తీర్పిచ్చింది. తర్వాత గ్రూప్ టూ ఎగ్జామ్లో కూడా హారిజంటల్ రిజర్వేషన్ పాటించాలి అని హైకోర్టు తీర్పిచ్చింది. తర్వాత group three ఎగ్జామ్లో కూడా హారిజంటల్ రిజర్వేషన్ పాటించే విధంగా ఆదేశించండి. ఎగ్జామ్ డేట్ రాలేదు కాబట్టి దీని మీద అంత డిస్కషన్ జరగలేదు. తర్వాత గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్లో కూడా హారిజంటల్ రిజర్వేషన్ పాటించాలని హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ గ్రూప్లకు సంబంధించినటువంటి ఎగ్జామ్సే కాకుండా మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ఇవన్నీ కూడా యు అంటే టిఎస్పిఎస్సి నిర్వహించేటటువంటి పరీక్షలు. తర్వాత మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించినటువంటి పరీక్షలలో కూడా హారిజంటల్ రిజర్వేషన్కు సంబంధించినటువంటి గైడ్ లైన్స్ను హైకోర్టు ఇచ్చింది. తర్వాత Telangana state level police recruitment board నిర్వహించినటువంటి పరీక్షలో కూడా హారిజంటల్ రిజర్వేషన్ను మీరు అమలు చేయాలి అని చెప్పేసి హైకోర్టు తీర్పిచ్చింది. ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పు ఉన్నది కాబట్టి దాన్ని పాటించట్లేదని చాలామంది హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు తీర్పిచ్చింది. మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి అవకాశం లేదు.
సో దాంతో పాటుగా మనకి ఇంకా ఉన్నటువంటి గురుకుల్ రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించినటువంటి పరీక్షలో కూడా హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేయాలి అని చెప్పేసి హైకోర్టు తీర్పిచ్చింది. ఇప్పుడు గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించినటువంటి పరీక్షల రిజల్ట్స్ ఆగడానికి ప్రధాన కారణం కూడా హారిజంటల్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశమే. సో మన రాష్ట్రంలో ఒకే రాష్ట్రంలో ఒకే రాష్ట్రంలో రిజర్వేషన్ సిస్టమ్కు సంబంధించి టీఎస్పిఎస్సి ఒక రకమైనటువంటి విధానాన్ని పాటిస్తుంది, medical recruitment బోర్డు ఒక రకమైనటువంటి విధానాన్ని, Telangana state level recruit state level police recruitment board ఒక రకమైనటువంటి విధానాన్ని, గురుకుల్ రిక్రూట్మెంట్ బోర్డు ఒక రకమైనటువంటి విధానాన్ని, దాంతో పాటుగా మరి డిస్టిక్ సెలక్షన్ కమిటీ ఇంకొక రకమైనటువంటి విధానాన్ని పాటించడం మూలంగా ప్రతి పరీక్షకు కూడా కోర్టులకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి, అన్యాయం జరిగినటువంటి వాళ్ళు ఖచ్చితంగా కోర్టుకు వెళ్తారు. కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధి ఏంటి? ఇప్పుడు మళ్ళీ నిర్వహించబోయేటటువంటి పరీక్షలలో ఎలాంటి ఇబ్బంది రాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి అంటే ఫస్ట్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ను మళ్ళొక్కసారి పునర్వ్యవస్థీకరించాలి, పునర్నిర్వచించాలి. పునర్నిర్వచించాలి. దీంతో పాటుగా ఈ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ను సవరణ చేసేటటువంటి విధంగా చట్టం తీసుకురావాలి. ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు పెట్టైనా సరే చట్టం తీసుకురావాలి. ఈ చట్టంలో సబార్డినేట్ సర్వీస్ రూల్స్లో section twenty two A section twenty two ఏను పునర్వ్యవస్థీకరించి దీన్ని సవరించాలి. దీంట్లో రోస్టర్ పాయింట్స్కు సంబంధించినటువంటి అంశాలను పకడ్బందీగా రూపొందించాలి. మొదటి రోస్టర్ ఎవరికి రావాలి, రెండో రోస్టర్ ఎవరికి రావాలి, అట్లా హండ్రెడ్ వరకు రోస్టర్లు ఎవరెవరికి రావాలి, హండ్రెడ్ తర్వాత సెకండ్ కేటగిరీ ఆఫ్ రోస్టర్ ఎవరెవరికి రావాలి, స్పెషల్ రిజర్వేషన్స్ అంటే ఏంటి, సోషల్ రిజర్వేషన్స్ అంటే ఏంటి అనేటటువంటి అంశాలను రాష్ట్ర ప్రభుత్వము నిర్వచించాలి. దీని మీద ఐఏఎస్ల కమిటీ అయినేయచ్చు, మంత్రివర్గ ఉపసంఘ కమిటీ అయినేయచ్చు, ఇంకా రకరకాల కమిటీలు వేసి ఈ పర్టికులర్ రోస్టర్ పాయింట్లను చేంజ్ చేయాలి. వచ్చేటటువంటి నోటిఫికేషన్లలో బ్రేకప్ వేకెన్సీస్ని రాజ్యాంగబద్ధంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్కి అనుగుణంగా ఎస్టాబ్లిష్ చేయాలి. లేకపోతే మళ్ళీ ప్రతి నోటిఫికేషన్ కూడా మళ్ళీ కోర్టుకే వెళ్ళేటటువంటి ప్రమాదం ఉన్నది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్లకు ఖచ్చితంగా ఇవి చేంజ్ చేయాలి. ఇవి చేంజ్ చేయడానికి కూడా నెలల తరబడి ఏం పడదు. రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే ఎటా అంటే రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే ఎంత తొందరగా అంటే అంత తొందరగా కూడా ఈ పర్టికులర్ మార్పులన్నీ కూడా జరుగుతాయి. సో ఈ హారిజంటల్ రిజర్వేషన్ అంటే ఏంటి, వర్టికల్ రిజర్వేషన్ అంటే ఏంటి, దాన్ని ఎలా అమలు చేయాలి అనేటటువంటి అంశంలో నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. సో ఆ వీడియో కనుక మీరు చూస్తే దాంట్లో చాలా స్పష్టంగా మెథడాలజీ కూడా దాంట్లో మనం ఇంక్లూడ్ చేసి చెప్పడం అనేది జరిగింది. కాబట్టి బ్రేక్ అంటే రోస్టర్ పాయింట్లు ఇప్పుడు ఇప్పుడు బీసీడీ వాళ్ళు ఏమంటున్నారంటే మాకు రోస్టర్ రాకుండానే పూర్తవుతుంది, మాకు చాలా తక్కువ పోస్టులు వస్తున్నాయి, రావాల్సినటువంటి పోస్టులు రావాలేదని చెప్పేసి చాలామంది అంటారు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అంటారు. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఆర్గ్యుమెంటు, ఉమెన్కి కొన్ని ఆర్గ్యుమెంట్లు ఉన్నాయి, హ్యాండిక్యాప్డ్ పీపుల్కి కొన్ని ఆర్గ్యుమెంట్ ఉన్నాయి. హ్యాండిక్యాప్డ్ పీపుల్ని ఇప్పుడు స్పెషల్లీ ఏబుల్డ్ పర్సన్స్ అంటారు, వాళ్లకు కొన్ని ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి, స్పోర్ట్స్ పీపుల్కి కొన్ని ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి, ఎక్స్ సర్వీస్ మెన్కి కొన్ని ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. ఈ ఆర్గ్యుమెంట్స్ అన్నీ ఏమున్నాయి, వీటిని ఎట్లా రిజాల్వ్ చేయాలి, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏంటి అనేటటువంటి అంశాలలో రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా కసరత్తు చేసి కనుక ఈ సమస్యను కనుక హారిజంటల్ రిజర్వేషన్ సమస్యకు కనుక ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసి ఒక ప్రత్యేక పద్ధతిలో సమగ్రమైనటువంటి పద్ధతిలో కనుక దీన్ని రిజాల్వ్ చేయగలిగితే కాంగ్రెస్ ప్రభుత్వం అనుకున్నటువంటి మేనిఫెస్టో కానీ జాబ్ క్యాలెండర్ కానీ అమలు అవుతుంది. లేకపోతే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉండేటటువంటి ప్రమాదం అయితే ఇప్పుడున్నది. తర్వాత ఇది హారిజంటల్ రిజర్వేషన్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి మూడే మూడు పనులు ఏంటి అంటే సబార్డినేట్ సర్వీస్ రూల్స్ను సవరించాలి, సెక్షన్ ట్వంటీ టూ ఏ అనేటటువంటి అంశాన్ని సవరించాలి, కొత్తగా రోస్టర్ పాయింట్లను రూపొందించి అన్ని పరీక్షలలో కూడా హారిజంటల్ రిజర్వేషన్ విధానాన్ని అమలు చేయడానికి కావాల్సినటువంటి ఒక పాలసీ డాక్యుమెంట్ తయారు చేయాలి. అది దేశం మొత్తానికి కూడా ఒక మోడల్గా ఉండేటట్టు దేశమంతా కూడా తెలంగాణను రిఫరెన్స్గా తీసుకొని హారిజంటల్ రిజర్వేషన్ విధానాన్ని పాటించేటటువంటి విధంగా ఉండాలి. యూపీఎస్సీలో ఎట్లా అమలు చేస్తారు, ఐబీపీఎస్లో ఎట్లా అమలు చేస్తారు, ఎస్ఎస్బిలో ఎట్లా అమలు చేస్తారు, ఎస్ఎస్సిలో ఎట్లా అమలు చేస్తారు అనేటటువంటి అంశాలను రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించి ఒక సమగ్రమైనటువంటి విధానాన్ని అవలంబించాల్సిందిగా సో ఒక విజ్ఞప్తి. రెండోది ఏంటి అని అంటే గ్రూప్ వన్లో బయోమెట్రిక్కి సంబంధించినటువంటి అంశం కూడా కోర్టులలోకి వచ్చి రెండవసారి పరీక్ష మరి క్యాన్సిల్ అయ్యేటటువంటి పరిస్థితి వచ్చింది, క్యాన్సిల్ అయింది. డివిజన్ బెంచ్ కూడా అదే చెప్పింది. కాబట్టి ఇమీడియట్గా పరీక్ష నిర్వహణకు సంబంధించినటువంటి ఒక ప్రోటోకాల్, పరీక్ష నిర్వహణకు సంబంధించినటువంటి ఒక ప్రోటోకాల్ను రాష్ట్ర ప్రభుత్వము ఎస్టాబ్లిష్ చేయాలి. ఈ ప్రోటోకాల్లో పరీక్ష నిర్వహణ తేదీలను ప్రకటించాలి, పరీక్ష నిర్వహణ తేదీలను నోటిఫికేషన్ను ప్రకటించాలి, ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి కీ రిలీజ్కి సంబంధించినటువంటి ప్రోటోకాల్. చాలాసార్లు మొన్న జరిగినటువంటి టీఎస్పీఎస్సీ రిక్రూట్మెంట్లో పరి అంటే ప్రశ్నకు సంబంధించినటువంటి సమాధానం ఒకటి ఉంటుంది, వీళ్ళిచ్చే కీ ఒకటి ఉంటుంది. అభ్యర్థులు కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు ఏం చెప్తుందంటే కమిషన్ యొక్క ఎక్స్పర్ట్ ఏమైతే ఎక్స్పర్ట్స్ ఏమైతే చెప్తారో వాళ్ళు చెప్పిందే రైట్ అంటారు. కమిషన్ ఎక్స్పర్ట్ను కమిషన్ మేనేజ్ చేసి వీళ్ళకి కావాల్సినటువంటి ఆన్సర్స్నే కమిషన్ రాబట్టుకొని విద్యార్థులను మోసం చేసిన సందర్భాలు ఉన్నాయి. అట్లా చేయకుండా ఒక సైంటిఫిక్ మెథడ్లో కీస్ను తయారు చేయడము, ఒక సైంటిఫిక్ మెథడ్లో క్వశ్చన్లను తయారు చేయడము, అవి కోర్టుకు పోకుండా చూసుకునేటటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలి. తర్వాత బయోమెట్రిక్ వ్యవస్థను చాలా పటిష్టంగా అమలు చేసేటటువంటి విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇంతకుముందు కోటి రూపాయలు మాకు తక్కువ ఉన్నాయని చెప్పేసి మరి టీఎస్పిఎస్సి బయోమెట్రిక్ను పెట్టకపోతే రాసిన గ్రూప్ వన్ క్యాన్సిల్ అయినటువంటి సందర్భం మనం చూసినాం. అట్లా జరగకుండా బయోమెట్రిక్ విధానాన్ని అభ్యర్థి యొక్క ఫోటో, అభ్యర్థి యొక్క క్యూఆర్ కోడ్, అభ్యర్థి యొక్క ఓటీఆర్ ఇవన్నీ కూడా పటిష్టంగా అమలయ్యేటటువంటి విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రోటోకాల్ను రూపొందించాల్సినటువంటి ఆస్కారం అనేది ఉన్నది. సో ప్రోటోకాల్ అంటే ఏంటి, టు do things ఏంటి, మళ్ళీ చేయకూడనటువంటి అంశాలు ఏంటి అనేది, ఎట్లా చేయాలి, ఏ ప్రొసీజర్ ప్రకారం చేయాలి అనేది ఈ ప్రోటోకాల్లో ఉండాలి. దాంతోపాటుగా గ్రూప్ వన్లో తెలుగును క్వాలిఫైయింగ్ పేపర్గా పెట్టాలి అనేది చాలామంది అభ్యర్థుల యొక్క వాదన. సో ఆ తెలుగును క్వాలిఫైయింగ్గా పెట్టాలి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అనేది నియామకాలను బేస్ చేసుకొని వచ్చినటువంటి రాష్ట్రం. దీంట్లో తెలంగాణ వాళ్ళకే ఎక్కువ ఉద్యోగాలు లభించాలి అనేది చాలామంది అంటున్నారు. సో దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి మరి చాలా సీరియస్గా తెలుగును క్వాలిఫైయింగ్ పేపర్గా పెట్టేటటువంటి అంశంలో మరి చాలామంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. తర్వాత పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి దాదాపుగా యాభై ఏడు కేసులు పెండింగ్లో ఉండే, దాంట్లో ఎన్సీసీ కేసు రీసెంట్గా క్లోజ్ అయింది. తర్వాత జీవో నెంబర్ ఫిఫ్టీ సెవెన్ మీద కూడా కేసు వచ్చింది. ఎందుకు జీవో నెంబర్ ఫిఫ్టీ సెవెన్ మీద కేసు వచ్చింది? కట్ ఆఫ్ ఇష్యూస్కు సంబంధించి వచ్చింది. సో రాజ్యాంగం ప్రకారము వర్టికల్ రిజర్వేషన్కు కానీ హారిజంటల్ రిజర్వేషన్స్ కానీ కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ప్రిలిమినరీ స్టేజ్లో కూడా కట్ ఆఫ్కు సంబంధించి యూపీఎస్సీ లెవెల్లో కూడా different kind of the methodologies ఉన్నాయి. ఎస్సీలకు ఒక కట్ ఆఫ్, ఎస్టీలకు ఒక కట్ ఆఫ్, రిలాక్సేషన్స్ అంటారు వీటిని. కాన్స్టిట్యూషనల్ అఫర్మేటివ్ రిలాక్సేషన్స్ అని చెప్పేసి అంటారు. బీసీలకు ఒక కట్ ఆఫ్, ఈడబ్ల్యూఎస్కి ఒక కట్ ఆఫ్ అనేది ఉంటుంది. సో కానిస్టేబుల్ ఎగ్జామ్లో సేమ్ కట్ ఆఫ్ని పెట్టేసి ఇవ్వడంతో ఉద్యమం జరగడంతో అసెంబ్లీ వరకు చర్చకు పోయింది. ఇప్పుడు వచ్చేటటువంటి ఎగ్జామినేషన్స్లోనైనా సరే అలాంటి తప్పులు జరగకుండా చూసుకోవాలి. ప్రతిది కూడా రాజ్యాంగబద్ధంగా, ప్రతిది కూడా చట్టబద్ధంగా చేయడానికి ప్రయత్నం చేయాలి. సో ఆ కట్ ఆఫ్ ప్రిలిమినరీలో కట్ ఆఫ్ నియమం ఏముంది అంటే ఒకసారి ప్రిలిమినరీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వాటిని మెయిన్స్కి సెలెక్ట్ చేసేటప్పుడు ఎంత రేషియోలో సెలెక్ట్ చేయాలి, దాంతోపాటుగా ఈ క్యాస్ట్ వైజ్ బ్రేక్ ఈవెన్ పాయింట్స్ని ఎట్లా తీయాలి అనేటటువంటి అంశంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఆలోచించాలి. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద చాలా సీరియస్ ఫైట్ నడిచింది. సో దీన్ని రేషనలైజ్ చేయాల్సినటువంటి ఆస్కారం అనేది ఉన్నది. తద్వారా ఎవ్వరు కూడా ఏ అవకాశాన్ని కోల్పోకుండా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ని రీవ్యాంప్ చేసి దాన్ని మళ్ళొక్కసారి అధ్యయనం చేసి మరి దాన్ని తీసేయడమా, కొత్త వ్యవస్థను తీసుకురావడమా, ఉన్న ఎగ్జిస్టింగ్ వ్యవస్థ మాత్రమే కొనసాగుతుంది అనేది ఇప్పుడు మేం చెప్పడం కంటే ఐఏఎస్లతోటి మంత్రివర్గ ఉపసంఘంతో మీరు ఆలోచించి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకుంటారని చెప్పేసి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి ఎక్స్ సర్వీసెస్ విషయమే విషయంలో కేసెస్ ఉన్నాయి, తర్వాత కట్ ఆఫ్ రేషనలైజేషన్ విషయంలో కేసెస్ ఉన్నాయి, దాంతోపాటుగా హైట్ విషయంలో కేసెస్ ఉన్నాయి, లాంగ్ జంప్ విషయంలో కేసెస్ ఉన్నాయి. ఇట్లా దాదాపుగా ఒక యాభై ఏడు కేసులు ఉన్నాయి. ఆ కేసులన్నింటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం తెప్పించుకొని ఒక సమగ్రమైనటువంటి అధ్యయనాన్ని కొనసాగించాల్సిందిగా మనవి. దాని తర్వాత ఈ కట్ ఆఫ్ ఇష్యూకు సంబంధించి నేను ఆల్రెడీ మాట్లాడాను. తర్వాత రాంగ్ క్వశ్చన్, ట్రాన్స్లేషన్ ఎర్రర్స్ ఇంతకుముందు చెప్పాను నేను. మరి ఇచ్చినటువంటి సిలబస్కి అనుగుణంగా క్వశ్చన్ పేపర్ ఉండేటటువంటి విధంగా ప్రయత్నం చేయాలి, సో that కోర్టులకు వెళ్ళేటటువంటి ఆస్కారం అనేది ఉండదు. తర్వాత ఇచ్చిన క్వశ్చన్స్లలో ట్రాన్స్లేషన్ ఎర్రర్స్ ఉండకూడదు. ట్రాన్స్లేషన్ ఎర్రర్స్ ఉంటే ఇమీడియట్గా ఎవరికైతే రైట్ అయింది రాంగ్ అయిందని తెలిసిందో వాళ్ళు కోర్టుకు పోతారు. సో ఇట్లాంటివి ఉండకూడదు. దాని తర్వాత ప్రాథమిక కీ రూపొందించేటప్పుడు కానీ తర్వాత ఫైనల్ కీ రూపొందించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి ఆస్కారం ఉంది. ఎక్కువసార్లు కోర్టుకు పోయేటటువంటి అంశం కూడా ఇదే. సో కీ రూపొందించడంలో చాలా సీరియస్గా రాష్ట్ర ప్రభుత్వము ఇక్కడ అధ్యయనం చేయాల్సినటువంటి ఆస్కారం అనేది ఉన్నది. దాని తర్వాత క్వశ్చన్ పేపర్స్లలో రాంగ్ క్వశ్చన్స్ రాకుండా రాష్ట్ర ప్రభుత్వము చర్యలు రూప చర్యలు చేపట్టాలి. సో ఒక్క టీఎస్పీఎస్సీకే కాదు, గురుకుల్ రిక్రూట్మెంట్ బోర్డుకైనా, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకైనా, ఇంకా మిగతా బోర్డులన్నిటికీ కూడా ఈ రాంగ్ క్వశ్చన్స్ ఇవ్వకుండా, ట్రాన్స్లేషన్ ఎర్రర్స్ ఇవ్వకుండా కీ రూపొందించేటప్పుడే వాటిని సమగ్రంగా రూపొందించి నిపుణుల చేత వాటిని పరిశీలింపజేసిన తర్వాత మాత్రమే ప్రాథమిక కీని, ఫైనల్ కీని రూపొందించాల్సిందిగా మనవి. సో that ప్రతిసారి కూడా ఈ అంశాలపైన కోర్టుకు వెళ్ళేటటువంటి ఆస్కారం అనేది ఉండదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ పర్టికులర్ అంశం పైన కొంత సీరియస్గా ఆలోచించాలి అని చెప్పేసి మనవి. తర్వాత సస్పీసియస్ సెంటర్స్, సో టీఎస్పిఎస్సి నిర్వహించే ఎగ్జామినేషన్స్లలో కానీ ఇంకా మిగతా రిక్రూట్మెంట్ బోర్డులు నిర్వహించేటటువంటి ఎగ్జామినేషన్స్లలో కానీ కొన్ని ఎగ్జామ్ సెంటర్లు మరి ఎన్నో సంవత్సరాల నుండి అక్రమాలు చేస్తూ అవినీతికి పాల్పడుతూ ఎగ్జామ్ వ్యవస్థ మొత్తాన్ని కూడా అపహాస్యం చేసేటటువంటి విధంగా ప్రయత్నం చేస్తున్నాయి. సో అలాంటి సెంటర్స్ ఏమేమి ఉన్నాయి, ఫ్రాడులెంట్ సెంటర్స్ ఏమేమి ఉన్నాయి, సస్పీసియస్ సెంటర్స్ ఏమేమి ఉన్నాయి, మౌలిక సదుపాయాల కల్పన లేనటువంటి సెంటర్స్ ఏమేమి ఉన్నాయి, సీసీ కెమెరాల పర్యవేక్షణ లేకుండా ఉన్నటువంటి సెంటర్స్ ఏమున్నాయి, కనీసం కనీస సదుపాయాలైనటువంటి టాయిలెట్స్ లాంటి వ్యవస్థ కూడా లేకుండా ఉన్నటువంటి సెంటర్స్ ఏమున్నాయి, ఇంతకుముందు కేసులు నమోదైనటువంటి సెంటర్స్ ఏమున్నాయి అనేది ఒకసారి పరిశీలించి ఈ సస్పీషియస్ సెంటర్స్ అన్నిటిని కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టి కొత్తగా మళ్ళీ అద్భుతమైనటువంటి ఎగ్జామినేషన్ నిర్వహించేటటువంటి సౌకర్యాలు ఉన్నటువంటి సెంటర్స్ గురించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి వాటిని ఎంపిక కనుక చేయగలిగితే, అంటే ఇవన్నీ ఎంత ముఖ్యమో ఎగ్జామ్ నిర్వహణ అన్నిటికంటే ముఖ్యమైనది. సో ఈ ఎగ్జామ్ నిర్వహణను పకడ్బందీగా నిర్వహించాలి అని అంటే ఈ ఫ్రాడ్యులెంట్ సెంటర్స్ను మరి చూడాలి. ఎందుకంటే ఎగ్జామ్ నిర్వహణ కరెక్ట్ జరగకపోతే కూడా అభ్యర్థులు కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఈ ఫ్రాడ్యులెంట్ సెంటర్స్ని గమనించాలి. ఇక లాస్ట్ అంశం ఏంటి అంటే లోకల్ ఇష్యూ. సో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చింది. మల్టీ జోనల్ వ్యవస్థ, జోనల్ వ్యవస్థ, జిల్లాల పునర్వ్యవస్థీకరణ జరిగి G O number one twenty four ప్రకారము తెలంగాణలో ఎవరు లోకల్ అనేటటువంటి అంశాన్ని నిర్వహించ నిర్వచించడానికి ప్రయత్నం చేశారు. దీని మీద కూడా రీసెంట్గా కూడా మెడికల్ సీట్లలో కూడా ఈ లోకల్ ఇష్యూ ఇంకా కూడా నడుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం లోకల్ ఇష్యూస్లలో కూడా కొన్ని మరి లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను కూడా సవరించి ఒక రివైజ్డ్ జీవోను రిలీజ్ చేసేటటువంటి విధంగా ప్రయత్నం చేయాలి. సో కొంతమంది భద్రాచలం ముంపు అంటే పోలవరం ముంపు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఈ పోలవరం ముంపు ప్రాంతాలు ఇంతకుముందు తెలంగాణలో ఉండే వీటిని మరి విభజన సమయంలో ఏపీకి ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ ముంపు ప్రాంతాలు తెలంగాణ కోసం పోరాడినటువంటి ఈ ప్రాంతాలు ఇప్పుడు ఏపీలో లోకల్ గారు, అటు టీఎస్లో కూడా లోకల్ కాకపోవడం చేత వీళ్ళకి తీవ్ర అన్యాయం జరుగుతుంది. సో ఈ అన్యాయాన్ని సరిదిద్దాల్సినటువంటి బాధ్యత అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇది చేసింది కాబట్టి ఇప్పుడైనా సరే కనీసం ఈ అన్యాయాన్ని సరిదిద్దేటటువంటి విధంగా రాష్ట్ర ప్రభుత్వం లోకల్ స్టేటస్ను మరింత పకడ్బందీగా నిర్వహించ అంటే నిర్వచించేటటువంటి ఒక ప్రయత్నానికి పూనుకోవాలి అని చెప్పేసి మన యొక్క ఆశ. సో ఇవి ప్రధానంగా కోర్టులకు పోవడానికి అవకాశం ఉన్నటువంటి అంశాలు. సో ఇవే కాకుండా మరి ఇంకా చిన్న చిన్న అంశాలు ఎన్నో ఉన్నాయి. సో టీఎస్పీఎస్సీలో జరిగినటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి లీకు వీరులు ఎవరు అనేటటువంటి అంశాన్ని కూడా బయటికి తీసి వాటన్నిటిని కూడా మళ్ళీ జరగకుండా పునరావృతం కాకుండా నిరుద్యోగులకు ఎలాంటి అడ్డంకులు లేకుండా ఒక సమగ్రమైనటువంటి న్యాయపరమైనటువంటి రిక్రూట్మెంట్ ప్రొసీజర్ను ఈ రాష్ట్ర ప్రభుత్వం పాటించగలిగితే రాబోయేటటువంటి పరీక్షలన్నీ కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా మరి రిజల్ట్స్ ఇవ్వడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి అని చెప్పేసి ఈ వీడియో మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చేరే విధంగా మీరందరూ కూడా షేర్ చేయాలి అని చెప్పేసి ఆశిస్తూ thank you all.